హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel నీ ప్రేమ కై. ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరన్నా మిస్ చేస్తుంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. అతన్ని చూడగానే ఆమె కళ్ళల్లో కన్నీళ్లు తిరిగాయి. వాటిని తుడుచుకుంటూ ఎక్స్క్యూజ్ మీ సార్ అని పిలిచింది శ్రీజ. ఆ వాయిస్ ఎక్కడో విన్నట్లు బాగా పరిచయం ఉన్న వాయిస్ అని అనిపించడంతో చెప్తున్న లెసన్ ఆపేసి సడన్ గా అటు తిరిగాడు. తిరిగి చూశాడు వైభవ్. అక్కడ దీనంగా మొహం పెట్టుకుని నిలబడి ఉన్న శ్రీజ అతనికి కనిపించింది. ఆమెను చూడగానే విపరీత విపరీతమైన కోపం రావడంతో కట్టి గట్టిగా పిడికిలి బిగించాడు అతను. సార్, మీతో కొంచెం మాట్లాడాలి. బాధ భయం కలగలిపి రావడంతో సన్నగా వణుకుతున్న గొంతుతో అడిగింది శ్రీజ. అసలు ఇదంతా వీళ్ల వల్లే వచ్చింది. వీళ్లతోటే కనుక డాడీకి ఎటువంటి గొడవలు లేకుండా ఉండి ఉంటే నేను ప్రజ్ఞని అంత బాధ పెట్టవలసి బాధ పెట్టవలసిన అవసరం వచ్చేదే కాదు అని మనసులో అనుకోగానే అతనికి బీపీ పీక్స్కి వెళ్ళింది. దాంతో చేతిలో ఉన్న బుక్ విసురుగా టేబుల్ మీద పెట్టి కోపంగా బయటికి నడుస్తూ శ్రీజ భుజం పట్టుకుని పక్కకి లాక్కుని వెళుతూ ఉన్నాడు వైభవ్. అది చూసిన స్టూడెంట్స్ అందరూ ఆశ్చర్యంతో నోళ్లు వెళ్ళబెట్టారు. సార్ ప్లీజ్ సార్ వదలండి, కొంచెం నొప్పిగా ఉంది సార్ అని అంటూనే అతని వెనక పరుగులాంటి నడకతో వెళుతూ ఉంది శ్రీజ. ఆమె మాటలు ఏమాత్రం పట్టించుకోకుండా ఎవరూ లేని ప్లేస్కి తీసుకువచ్చి విసురుగా ఆమెని ముందుకు తోశాడు వైభవ్. దానితో ముందుకు తూలి గోడ మీద పడడంతో తలకి కొంచెం గట్టిగానే దెబ్బ తగిలింది శ్రీజకి. అది ఏమాత్రం పట్టించుకోకుండా మళ్ళీ ఎందుకు వచ్చావు నా లైఫ్లోకి? ఇప్పటి వరకు నువ్వు చేసింది చా చాలా లేదా? ఇప్పటికే నీ వల్ల పిచ్చివాడిని అయ్యి రోడ్ల మీద పడి తిరుగుతున్నాను. ఇంకా ఏం చేద్దామనుకుంటున్నావు? నేను చచ్చే వరకు నువ్వు నన్ను వదిలిపెట్టవా అని కోపంగా ఆమెపై అరిచాడు వైభవ్. తలకి తగిలిన దెబ్బ కన్నా అతని మాటలు మరింత నొప్పిని కలగజేయడంతో సార్ ఒక్క నిమిషం నేను చెప్పేది వినండి సార్ అని ఆర్తి నిండిన గొంతుతో బతిమలాడింది శ్రీజ. ఏం వినాలి? నువ్వు ఎంత ఈజీగా నన్ను మోసం చేసావో వినాలా? లేక నేను ఎంత ఎలా నిన్ను నమ్మి పిచ్చి పిచ్చిగా ప్రేమించి మోసపోయానో వినాలా? అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు? ఇంకా ఏం చెప్పి నన్ను ఎదవని చేయాలని చూస్తున్నావు అని అంటూ ఆమెపై అరిచాడు వైభవ్. అది కాదు సార్, అసలు ఈ పెళ్లి నా ఇష్టపూర్వకంగా జరగలేదు. ఆ సమీర్ అని అంటున్న శ్రీజ మాటలకు అడ్డుగా వచ్చి, హా పెళ్ళైతే ఇష్టపడి చేసుకోకపోవచ్చు, కానీ వాడితో కాపురం ఇష్టపడి చేస్తున్నావు కదా అని సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు వైభవ్. ఆ మాటతో శ్రీజ గుండె పగిలిపోయిన ఫీలింగ్ కలిగింది. కళ్ళు వదిలేసి తన ముందు తన కళ్ళ ముందు కొత్తగా కనిపిస్తున్న వైభవ్ని కన్నీరు కారుతున్న ఆ కళ్ళతో అలా చూస్తూ ఉండిపోయింది ఆమె.
ఇంకా నువ్వేం చెప్పినా నేను వినదలుచుకోలేదు శ్రీజ. విని నీ చేతిలో మరొక్కసారి మోసపోయే ఉద్దేశం నాకు అసలే లేదు. దయచేసి నువ్వు మరొక్కసారి నా జీవితంలోకి రావడానికి ప్రయత్నించకు. నా చావు నన్ను చావని అని చెప్పి అక్కడి నుంచి విసురుగా వెళ్ళిపోతున్నాడు వైభవ్. వెళుతున్న అతని వైపు అలా దీనంగా చూస్తూ ఉండిపోయింది శ్రీజ. అలా రెండు అడుగులు ముందుకు వేసిన అతనికి బాగా ఎక్కువగా హర్ట్ చేసినట్లున్నాను. ఇదే ఫీలింగ్తో అది నన్ను అసహించుకుని ఆ సమీర్ గారితో కనెక్ట్ అయిపోతే, నాతో లేచిపోవడానికి రాకపోతే ప్లాన్ రివర్స్ అయిపోతుంది. అమ్మో అలా జరగకూడదు అని మనసులో అనుకుని వెనక్కి తిరిగి ఆమెను చూశాడు. నుదుటి నుంచి రక్తం కారుతూ ఉన్నా పట్టించుకోకుండా దీనంగా తననే చూస్తూ ఉంది శ్రీజ. ఆమెను అలా చూసిన వైభవ్కి కూడా మనసులో జాలిగా అనిపించింది. కానీ వెంటనే అవినాష్ గుర్తు రావడంతో ఆ ఫీలింగ్ని మనసులోని సమాధి చేసి ఆమె దగ్గరికి వెళ్ళి నాప్కిన్ తీసి ఆమె నుదుటిన కారుతున్న రక్తాన్ని తుడుస్తూ ఉన్నాడు అతను. ఆ క్షణ ఆనందంతో ఆమె కళ్ళు మెరవడంతో గట్టిగా అతని చేయి పట్టుకుని, ప్లీజ్ సార్, నన్ను అర్థం చేసుకోండి. నేను నిజంగా మిమ్మల్ని మోసం చేయలేదు. మీకోసం నేను ఏదైనా చేస్తాను, ఎంతవరకు అయినా వస్తాను అని దీనంగా బతిమలాడింది శ్రీజ. ఆమె నుంచి తన చేతిని విసురుగా లాక్కుని, ఏంటి నా కోసం ఏమైనా చేస్తావా అని సూటిగా ఆమె కళ్ళలోకి చూస్తూ అడిగాడు వైభవ్. హా సార్, చేస్తాను. అతను తనను క్షమిస్తాడు అన్న ఆశతో కంగారుగా అడిగింది శ్రీజ. దాంతో ఒకసారి తన వాచ్ వైపు చూసుకుని శ్రీజను చూస్తూ, అయితే సరే, ఇప్పుడు టైం మూడయింది. మరొక్క గంటలో నాకు క్లాస్ కంప్లీట్ అవుతుంది. ఆ గంట నువ్వు ఎక్కడికి వెళ్లకుండా కనీసం ఇక్కడ నుంచి కాలు కదపకుండా నా గురించి వెయిట్ చేస్తూ ఉండు. నీ ప్రేమ నిజం, నువ్వు నన్ను మో కావాలని మోసం చేయలేదు అని నేను నమ్ముతా అని అన్నాడు వైభవ్. ఆ మాటతో కన్నీళ్లు తుడుచుకుని, హా సార్, గంట ఏంటి, మీకోసం ఎన్ని రోజులైనా ఇక్కడ నుంచి కదలకుండా ఇక్కడే ఎదురు చూస్తూ ఉంటాను అని అంది శ్రీజ. రోజులు సంవత్సరాలు అవసరం లేదు, గంట, కేవలం గంట సేపు మాత్రమే ఇక్కడ ఉండు, చూస్తాను నీ మాటల్లో ఎంతవరకు నిజాయితీ ఉందో అని పొగరుగా ఆమెను చూస్తూ అన్నాడు వైభవ్. హా సార్, టైం అవుతుంది, మీరు వెళ్ళి రండి. మీరు వచ్చే వరకు నేను ఇక్కడ నుంచి ఒక్క అంగుళం కూడా కదలను అని అంది శ్రీజ. సరే అని వెనతిరిగి వెళుతున్న వైభవ్ పెదవులపై కన్నింగ్ స్మైల్ వచ్చి చేరింది. సత్య ఇంటి ముందు ఆగింది రాజేష్ కార్. అమ్మయ్య, ఈరోజు ఏదోలాగా ఇద్దరికి వర్క్ చెప్పి వాళ్ళ వర్క్ కంప్లీట్ చేసేలాగా చేశాను. ఆఫీసులో జరుగుతుందంతా ఇక్కడ పోస్ట్ చేసి ఇంటికి వెళ్ళి ఒక్క గంట సేపైనా రెస్ట్ తీసుకోవాలి. లేకపోతే హీట్ ఎక్కిన నా బ్రెయిన్ ఇప్పుడప్పుడే చల్లారదు అని మనసులో అనుకుని వడివడిగా అడుగులు వేసుకుంటూ సత్య సార్ అంటూ వారి వారి రూమ్లోకి వెళ్ళిన రాజేష్ అక్కడ కనిపించిన దృశ్యం చూసి అబ్బా చిచి అంటూ గట్టిగా అరిచాడు. అతని అరుపు విని సత్యని వెనక్కి తోసి అతని ఒడిలోంచి పైకి లేచి సిగ్గుగా అనిపించడంతో బయటకు వెళ్ళిపోయింది నీరజ. అటువైపు తిరిగి కళ్ళు మూసుకు ఉన్న రాజేష్ని కోపంగా చూసి, మూసుకున్నది చాలు, తను వెళ్ళిపోయి చాలాసేపు అయింది, కానీ ఇటువైపు తిరిగి తెరుచుకుని ఏం జరిగిందో చెప్పు చావు అని మాటలను కొంచెం కారాన్ని జోడించి అన్నాడు సత్య. ఆ మాటతో కొంచెం రిలాక్స్ అయ్యి హమ్మయ్య అని అనుకుంటూ గుండె మీద చెయ్యి వేసుకుని సీరియస్గా సత్య వైపు తిరిగి, అసలు నీ వయసు ఏంటి? ఈ వయసులో నువ్వు చేసే ఈ పనులేంటయ్యా? సిగ్గుగా లేదా నీకు అని సత్యని అడిగాడు రాజేష్. అంత సిగ్గు పడడానికి నేను ఏమీ చెయ్యకూడని పనులు ఏమీ చేయడం లేదు. నా భార్యతో నా బెడ్రూమ్లో గతంలో గడపాలి అని అనుకుని కుదరక కలలా మిగిలిపోయిన రోజుల్ని మళ్ళీ వెనక్కి తెచ్చుకునే ప్రయత్నం చేస్తున్నాను. నువ్వే మాట్లాడితే బ్రేకులు లేని బండిలాగా నా గదిలోకి వచ్చేస్తున్నావు. అయినా ఎవరి గదిలోకైనా వచ్చే ముందు తలుపు కొట్టి రావాలన్న ఇంగిత జ్ఞానం లేదా నీకు అని అడిగాడు సత్య. లేకే బోలెడంత ఇంగిత జ్ఞానం ఉంది, కానీ వయసు కాని వయసులో సమయం కాని సమయంలో మీరు ఇలా ఉండకూడని భంగిమలో ఉంటారు అని నాకు ఏం తెలిసి చేస్తుంది? ఏదో ఆఫీస్లో జరిగిందంతా మీ ముందు కక్కేస్తే కడుపు ఉబ్బరం తీరిపోతుంది అని కంగారులో వచ్చి చచ్చాను అసహనంగా అన్నాడు రాజేష్. సరే వచ్చావుగా ఇంకెందుకు, కానీ ముందు విషయం చెప్పు అన్న అడిగాడు సత్య. ఏంటి చెప్పేది, వాళ్ళక్కడ కూడా పిల్లి ఎలకలా కొట్టుకు చేస్తున్నారు. ఒకానొక సమయంలో నా కూతురు నా కొ నీ కొడుకుని సపోర్ట్ చేస్తూ మాట్లాడినా కూడా అది తన చేతకానంత వల్లే చేస్తుంది అన్న ఫీలింగ్లో తనే మహారాజు అన్నట్లు బిల్డప్ ఇస్తూ తిరుగుతున్నాడు నీ కొడుకు అని కోపంగా చెప్పాడు రాజేష్. ఆబ్వియస్లీ వాడికి ఫస్ట్ నుండి ఉన్న యాటిట్యూడ్ అదే. ఒకరు తన దగ్గర తగ్గారు అంటే అది తన గొప్ప అవ్వడం వల్ల తగ్గారు అని అనుకుంటాడే తప్ప తగ్గి తమ గొప్పతనాన్ని వారు పెంచుకున్నారని పొరపాటున ఒప్పుకోడు. అంతా మీ చెల్లి పోలికే అన్నాడు సత్య. అదే కదా నా బాధ, మా చెల్లికి యాటిట్యూడ్ ఉన్నా తన మనసు మంచిది, కానీ నీ కొడుక్కి అసలు మనసే లేదు. అలాంటి రాయిని నా కూతురు ఎలా మార్చగలదు అని తల పట్టుకున్నాడు రాజేష్.
You are wrong. మార్చవలసింది నీ కూతురు కాదు, మనం. మనం వాడి మనసు మార్చి వాడి మనసులో స్నేహం ఉన్నది అన్న నిజాన్ని వాడి కళ్ళకు కనిపించేలా కనిపించే అంత క్లియర్గా సెవెంటీ ఎంఎం స్క్రీన్ వేసి మరీ చూపించాలి అని అన్నాడు సత్య. అది సాధ్యపడే పని కాదు, కానీ దీనికన్నా బెటర్ ఆలోచన నా దగ్గర ఒకటి ఉంది, చెప్పమంటారా అంటూ అడిగాడు రాజేష్. ఏంటి దీనికన్నా బెటర్ ఐడియానా, ఏంటది ఆతృతగా అడిగాడు సత్య. ఏముంది, నీ కొడుకుతో నా కూతురికి విడాకులు ఇప్పించి ముందు ఆగిపోయింది ఆ పెళ్లి కొడుకు. ఆ పెళ్లిలో పెళ్లి కొడుకు కాళ్ళు గడ్డం ఏదో ఒకటి పట్టుకుని బతిలాడి అతనికి నా కూతురు ఇచ్చి పెళ్లి చేసి ఇక్కడి నుంచి పంపించేయడం అని అన్నాడు రాజేష్. ఆ మాటకి సీరియస్గా రాజేష్ని చూసి, అలా చేస్తే మరి నా కొడుకు పరిస్థితి ఏంటి అని అడిగాడు సత్య. నీ కొడుక్కే ఉంది కదా ఆ వేదానో రాధానో, అది ఎక్కడ ఉందో వెతికి తెచ్చి వాళ్ళిద్దరికి పెళ్లి చేసేస్తే పెళ్లి చేసేసావే అనుకో, శుభ్రంగా అది మందులో సోడా పోస్తుంటే నీ కొడుకు తాగుతూ శేష జీవితాన్ని గడిపేస్తాడు అని అన్నాడు రాజేష్. ఆ మాటకి చంపేసేలా రాజేష్ని చూసి, ఇచ్చిన దిక్కుమాలిన ఐడియా చాలు, ముందు ఆఫీస్లో వాళ్ళిద్దరు వర్క్ ఒకటి అయ్యేలాగా కలిసి వాళ్ళిద్దరు వర్క్ చేసేలాగా ఏదైనా చేసేయడము అని అన్నాడు సత్యం. ఈ ముక్క తమరి నోటి నుండి రాకముందే మేము ఆచరణలో పెట్టాము. రేపు కంపెనీకి కొత్త ప్రాజెక్ట్ వస్తుంది. ఆ ప్రాజెక్ట్ కనుక సక్సెస్ అయితే నష్టాల్లో నడుస్తున్న కంపెనీ గట్టెక్కేస్తుంది. సో ఆ ప్రాజెక్ట్ విషయంలో ఇద్దరు కలిసి ఒకటిగా వర్క్ చేసేలా బ్యాక్గ్రౌండ్ ప్లాన్ రెడీ చేసి పెట్టాను. ఇది ఇంప్లిమెంట్ చేయడానికి నాకు ఒక వ్యక్తి కావాలి అని అన్నాడు రాజేష్. ఆల్రెడీ శైలేంద్ర ఉన్నాడు కదా, వాడిని వాడుకో, మళ్ళీ ఇంకో వ్యక్తి ఎందుకు అడిగాడు సత్యం. వాడికి అంత సీన్ లేదు, అయినా వాడి చూపు అంతా నా కూతురు మీదే ఉంది. ఛాన్స్ దొరికితే వాళ్ళిద్దరిని విడదీస్తాడే తప్ప కలవడానికైతే కలపడానికైతే అస్సలు ప్రయత్నించడు అని చెప్పాడు రాజేష్. దాంతో రెండు నిమిషాలు ఆలోచించి, సరే మనం చెప్పింది చెప్పినట్లు చేయడానికి వాళ్ళిద్దరిని కలపడానికి సరిగ్గా సరిపోయే ఒక వ్యక్తి నాకు తెలుసు. వాడు రేపు పొద్దున్న ఆఫీస్కి వస్తాడు, వాడిని ఎలా కావాలి అంటే అలా నువ్వు వాడుకోవచ్చు అని చెప్పాడు సత్య. అంటే మీరు నన్ను వాడుకున్నట్లట్లా అడిగాడు రాజేష్. సీరియస్గా అతని వైపు చూసి, ఈ మధ్యన సెన్స్ ఆఫ్ హ్యూమర్ బాగా ఎక్కువైపోయింది భయ్యా అని అన్నాడు సత్య. ఏం చేస్తాం భయ్యా, భయ్యా అన్న పదవి నుంచి బావా అన్న పదవికి ప్రమోషన్ దొరికింది కదా, ఇప్పుడైనా ఎప్పటి నుంచో నాలో పెరిగిపోయిన కసి కోపం తీర్చుకోకపోతే బాగోదు కదా అని అన్నాడు రాజేష్. ఓ రియల్లీ? అయితే అవి తీర్చుకోవడానికి మీ ఇంటి దగ్గర నా కూతురు ఎదురు చూస్తుంది, నీకు టైం కూడా అయ్యింది, బయలుదేరు ఇంకా అని సత్య అనడంతో విరక్తిగా పెదవిరిచి ఇంటికాడ ఎలాంటి దుమారం రేగుతుందో ఏంటో అని ఆలోచించుకుంటూ ఇంటికి బయలుదేరాడు Rajesh. Time four thirty. Vaibhav చెప్పిన టైం దాటి హాఫ్ అన్ అవర్ అవుతున్నా కూడా అతను రాకపోవడంతో అతను వస్తాడు అన్న ఆశతో ఇంకా అలాగే అక్కడే ఎదురు చూస్తూ ఉంది శ్రీజ. ఇప్పుడే వస్తాను అని వెళ్ళిన శ్రీజ ఇంకా తన దగ్గరికి రాకపోవడం, పైగా వెళ్ళి చాలాసేపు అవడంతో కంగారుగా ఆమె కోసం కాలేజ్ మొత్తం వెతుకుతూ ఉన్నాడు సమీర్. అలా వెళుతున్న సమీర్ని చూసి కన్నింగా నవ్వుతూ తన పక్కన ఉన్న కుర్రవాడిని చూసి చెప్పింది అర్థమైంది కదా, అదిగో వాడే, వాడి దగ్గరికి వెళ్ళి నేను ఏం చెప్పానో అలానే అక్షరం పొల్లిపోకుండా చెప్పు అంటూ తన పర్సులో ఉన్న కొంత అమౌంట్ తీసి అతనికి ఇచ్చాడు వైభవ్. ఆ డబ్బులు చూసి సంతోషంగా నవ్వుతూ అవి జోబులో పెట్టుకుని సరే సార్ అని సమీర్ దగ్గరికి ఎదురుగా వెళుతూ ఉన్నాడు ఆ అబ్బాయి. ఈ పిచ్చిది ఎక్కడికి వెళ్ళిపోయింది? అయినా తనని కాదు, తనకి అంత ఫ్రీడమ్ ఇచ్చినందుకు నన్ను నేను చెప్పు తీసి కొట్టుకోవాలి. ఫ్రెండ్ని కలిసి వస్తాను అని చెప్పి కొంపతీసి పారిపోలేదు కదా అని మనసులో అనుకోగానే సమీర్కి ఏదో తెలియని కంగారు కలుగుతుంది. అప్పుడే తనకి ఎదురుగా ఒక అబ్బాయి రావడంతో అతన్ని ఆపి, ఎక్స్క్యూజ్ మీ బ్రో, ఇటుగా ఎవరైనా అమ్మాయి వెళ్ళడం నువ్వు చూసావా అని అడిగాడు సమీర్. అమ్మాయి అంటే ఎవరు బ్రో, పేరు క్లాసు చెప్పండి అని అన్నాడు ఆ అబ్బాయి. తన పేరు శ్రీజ, ఫైనల్ ఇయర్ స్టూడెంట్ చెప్పాడు సమీర్. ఓ శ్రీజనా, తను కాలేజీలో ఎందుకుంటుంది బ్రో, పక్కనే వైభవ్ సార్ పర్సనల్ రూమ్ ఉంది, అక్కడుంటుంది, వెళ్ళి అక్కడ వెతుక్కోండి అని అన్నాడు ఆ అబ్బాయి. ఆ తర్వాత ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. రేపటి ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు బాయ్ బాయ్.